రామా రామా శ్రీరామ శ్రీరామ ayodhya రామ బాలరామ, ఇన్ని సంవత్సరాలకి తిరిగొస్తున్నావా?
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవ శుభాకాంక్షలు. శ్రీరామ జన్మభూమి మందిర్ ayodhyaలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఊరు వాడ పిల్ల పెద్ద అందరూ అంగరంగ వైభవంగా మహోత్సవాన్ని ఒక పండుగలాగా నిర్వహించుకున్నాము. మా ఇంట్లో మేము బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పూజను ఏ విధంగా నిర్వహించుకున్నాము, ఇంకా ఒకవేళ పూజను చేసుకోలేనటువంటి వారు అంటే కుదరనటువంటి వారు పూజను ఎప్పుడు చేసుకోవాలి, అక్షింతలను ఎప్పుడు వేసుకోవాలి, మిగిలినటువంటి అక్షింతలను ఏం చేయాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల అనంతరం ముంగిట్లో ఇలా ముగ్గును ఉంచి ముగ్గును పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి ప్రధాన గుమ్మాన్ని ఇలా బంతి పువ్వులతోనూ మామిడాకులతోనూ తోరణాన్ని తయారు చేసి అమ్మయ్యకు స్వాగతం పలుకుతూ అందంగా గుమ్మాలను ఇలా అలంకరించాము. అందరూ ramarajyam ramarajyam అంటూ ఉంటారు కదా, ఆ రామరాజ్యానికి రాజు శ్రీరాముల వారు, ఆదర్శవంతమైన రాజు. అందుకే చారిత్రక పురుషుడయ్యాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం కాబట్టి దేవుడయ్యాడు. సకల శక్తి సంపన్నుడైన రాజుగా జనాదరణ పొందారు మన రాముల వారు. దశరథ మహారాజు మాటను జవదాటని ఆదర్శ కుమారుడు శ్రీరాముల వారు. ధర్మం నాలుగు పాదాలా నడిచేలా చూసిన ధర్మబద్ధ పాలకుడు మన రాముల వారు. ఇంటి వాకిలిని, ప్రధాన గుమ్మాన్ని ముగ్గులతోనూ పసుపు కుంకుమలతోనూ పువ్వులతోనూ తోరణాలతోనూ అలంకరించిన తరువాత తులసమ్మను ఇలా చక్కగా శుభ్రపరిచి మంచి ముగ్గును ఉంచి అందంగా అలంకరించి దీపాలను ఏర్పాటు చేసుకున్నాము. బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా మనందరి మనసులు ఎంతో ఆనందంతో నిండి ఉన్నాయి కదా. అవును కదండి, మరి ఐదు వందల సంవత్సరాల నాటి ఎదురుచూపులు ఈరోజు నిజమయ్యాయి. అందుకే మనందరికీ ఇంత ఆనందము. అందుకేనేమో మా పెరట్లో పువ్వులు కూడా స్వామివారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికేమో అన్నట్లుగా ఎక్కువ గులాబీలు పూసాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, స్వామివారి చెంతకు చేరాలి అన్నట్లుగా తలలు ఊపుతూ ఉన్నాయి.
రెండు వేల ఇరవైవ సంవత్సరం ఆగస్ట్ ఐదవ తేదీన రామమందిర నిర్మాణ ప్రారంభానికి భూమి పూజని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పర్యవేక్షించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ అంటే నిన్న బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరిగింది. ముదురు రంగు కృష్ణశిలపై యాభై ఒక్క అంగుళాల పొడవుతో ఐదు ఏళ్ల బాలుడిలా విల్లు బాణము పట్టుకుని చిరునవ్వుతో ముగ్ధ మనోహరమైన నవ్వుతో అందంగా మనందరికీ దర్శనమిచ్చారు బాలరాముల వారు. బాలరాముని దివ్య మనోహర రూపం చూపు తిప్పుకోలేని విధంగా ఉంది కదూ. చిరు దరహాసం, ప్రసన్న వదనం, పసిడి కిరీటం, స్వర్ణాభరణాలతో రాములు వారిని చూసే కొద్దీ ఇంకా చూడాలనిపించింది కదూ. తులసమ్మ పూజ పూర్తయ్యేసరికి ఉదయం ఏడు గంటల సమయమైనది. ఇదిగోండి, ఈ దృశ్యం ఎంతో అందంగా కనులకు పండుగలా అనిపిస్తూ ఉంది కదూ. తరువాత మా మేడ మీద ఇలా కాషాయ పతాకాన్ని ఎగురవేశాము. చూడండి ఎంత బాగుందో కదా. రామజన్మభూమిలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఒక్క ఇంటి మీద ఇలా పతాకాన్ని ఎగురవేశారు. ఊరు వాడ కాషాయమయంతో రామనామం మారు మ్రోగింది కదూ. పనులన్నింటినీ త్వర త్వరగా పూర్తి చేసుకుని పూజ కోసం రాములవారి పట్టాభిషేక చిత్రపటాన్ని చక్కగా శుభ్రపరిచి గంధము కుంకుమలతో అలంకరించాము. అలాగే పూజ కోసం దీపారాధన కుందులను శుభ్రపరిచి ఇలా గంధము కుంకుమలతో అలంకరించి పూజకు ఏర్పాట్లను చేసుకున్నాము. విశేషంగా పూజ చేయ సంకల్పించి ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని బ్యాక్గ్రౌండ్ కూడా అందంగా ఇలా అలంకరించి ఉంచుకున్నాము. స్వామివారి చిత్రపటాన్ని పీఠం మీద ఏర్పాటు చేసుకుని దీపారాధనకు దీపపు కుందులను కూడా అందంగా ఇలా ఏర్పాటు చేసుకున్నాము. రామమందిరం నమూనాను ఇత్తడిలో చూశానండి. చాలా అంటే చాలా బాగా నచ్చి వెంటనే తెప్పించుకుని ఈ పూజలో ఏర్పాటు చేసుకున్నాను. ఆ మందిరం యొక్క నిర్మాణాన్ని తయారు చేసినటువంటి వాళ్ళకి చేతులెత్తి నమస్కరించవచ్చండి. అంత బాగుంది మందిరం. ప్రతి మూల ఆ కార్వింగ్స్ కానివ్వండి, ఆ ధ్వజం కానివ్వండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. రామమందిర ప్రతిమను కూడా పూజలో ఏర్పాటు చేసుకుని రామమందిరానికి ఇరువైపులు కూడా శంకుచక్ర దీపాలను ఏర్పాటు చేసుకున్నాను. అదేంటోనండి, ఆ దీపాలు కూడా కొత్తగా అనుకోకుండా మన ఇంటికి వచ్చేసాయి. వాటిని కూడా పూజలో ఏర్పాటు చేసుకున్నాను. మా ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్న సీతా లక్ష్మణ హనుమంత సమేత రాముల వారి ప్రతిమలను చక్కగా శుభ్రపరిచి ఈ పూజలో ఏర్పాటు చేసుకున్నాను. పూజలో ఏర్పాటు చేసుకున్న ప్రతిమలను, చిత్రపటాలను చక్కగా పువ్వుల మాలలతోనూ పూలతోనూ అందంగా ఇలా అలంకరించాను. ఈ పువ్వులలో కొన్నింటిని ముందు రోజే మార్కెట్ నుంచి సేకరించి అందంగా మాలలు అల్లి ఉంచాను. మరికొన్నింటిని మా మిద్దె తోట నుంచి, మా తోట నుంచి సేకరించి ఉంచాను. ఇలా పువ్వులతో అలంకరించిన తరువాత నూనె ఒత్తులతో దీపారాధనకు దీపాలను సిద్ధం చేసుకుని ఏకహారతితో దీపాలను వెలిగించాను. పూజలో ఏర్పాటు చేసుకున్న ప్రతిమల ముందు ఐదు దీపాలను ఏర్పాటు చేసుకుని ayodhya నుంచి వచ్చినటువంటి రాములవారి అక్షింతలను కూడా పూజలో ఏర్పాటు చేసుకున్నాను. ఈ ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాలన్నింటినీ ఏకహారతితో వెలిగించి వెలుగుతున్నటువంటి దీపాన్ని సాక్షాత్ దైవ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. పూజకు ఇలాంటి ప్రతిమలే ఉండాలి, ఇలాంటి దీపాలే ఉండాలి, ఇలాంటి చిత్రపటాలే ఇంత అందంగా పువ్వులతో అలంకరించాలి అనేటువంటి నియమాలేవి లేవండి. సాధకులకు కేవలం కళ్ళు మూసుకున్నంత మాత్రానే ఏకాగ్రత కలుగుతుంది. నాబోటి సామాన్యులకు ఏకాగ్రత కోసం, నిగ్రహం కోసం స్వామివారి చిత్రపటాలను అందంగా అలంకరించుకొని మంచి మంచి దీపారాధన కుందులను ఏర్పాటు చేసుకున్నట్లయితే ఏకాగ్రత, నిగ్రహం అనేటువంటివి కలుగుతాయి. అంతే కదండి. అందంగా మనం పువ్వులను అల్లుతూ ఉన్నప్పుడు స్వామివారిని తలుచుకుంటూ ఉంటాం. ముగ్గును పెడుతూ ఉన్నప్పుడు స్వామివారి నామ సంకీర్తన చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా స్వామివారిని పూజించినట్లే కదా. ఈ ఏకాగ్రత నిగ్రహం కోసం మాత్రమే ఇలా అలంకరణలు, దీపారాధన కుందులను ఏర్పాటు చేసుకుంటాం. ఇందులో వాదోపవాదాలకు ఏమీ తావులేదండి. ఎవరి అనుకూలతను బట్టి, ఎవరి ఆనందానికి తగినట్లుగా వారు పూజను ఏర్పాటు చేసుకోవచ్చు. ayodhya నుంచి వచ్చిన కరపత్రంలో ఉన్నట్లుగా స్వామివారి ముందు ఐదు దీపాలను ఏర్పాటు చేసుకుని స్వామివారి ముందు ayodhya నుంచి వచ్చిన అక్షింతలను ఉంచాము. ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా మా ఇంట్లో మేము పూజను నిర్వహించుకున్నాము. ఒకవేళ పూజను నిర్వహించుకొనుటకు వీలు కానటువంటి వారు ఏదైనా ఒక మంచి రోజు చూసుకుని పూజను నిర్వహించుకొని స్వామివారి నుంచి వచ్చినటువంటి అక్షింతలను ధరించాలి. మిగిలినటువంటి అక్షింతలను మన బీరువాలో అంటే లక్ష్మీ స్థానంలో ఉంచవచ్చు. ఇంకా వాటిని దాచి ఉంచి వివాహాది శుభ కార్యక్రమాలలో ఉపయోగించవచ్చు. మన ఇంటికి ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు ఆ అక్షింతలను ఉపయోగించవచ్చు. అక్షింతలను మన తల మీద వేసినప్పుడు ఖచ్చితంగా కింద పడతాయి. వాటిని ఎవ్వరూ తొక్కకుండా తడిగుడ్డతో కానీ లేదా పొడిగుడ్డతో కానీ తీసి చెట్ల మొదళ్ళలో కానీ లేదా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ వేయాలి. మరి దాచి ఉంచినటువంటి బియ్యం అంటే అక్షింతలకు పురుగు వస్తుంది కదా అని సందేహం వస్తుంది. తప్పదండి, వస్తువు ఎప్పటికైనా పాడైపోతుంది. కానీ పచ్చకర్పూరాన్ని ఆ అక్షితలలో ఉంచడం వలన ఎక్కువ రోజుల పాటు మనం వాటిని నిల్వ చేసి ఉంచుకోవచ్చు. రాముల వారి ఆశీర్వాదం కనుక మనం వాటిని తప్పకుండా లక్ష్మీ స్థానంలో ఉంచి శుభ కార్యక్రమాలలో ఉపయోగించుకోవచ్చు. ఇలా పూజను త్వరగా పూర్తి చేసుకుని ayodhya నుంచి ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూశాము. ఇక సాయంకాలం ఇంటి ముందు ఇలా రంగులతో ముగ్గును ఉంచి ఆ ముగ్గులో దీపాలను పువ్వులను ఉంచి అందంగా అలంకరించాము. Rama Diwali కదండి, కనుక అందంగా దీపాలతో అలంకరించాము. తరువాత తులసి అమ్మవారి ముందు ఐదు దీపాలను ఉంచి పూజించాము. Rama Diwali కదండి, కొన్ని కాకర పువ్వొత్తులను, చిచ్చుబుడ్లను మా పిల్లలు వెలిగించి ఎంతో ఆనందంగా బాలరాముని ప్రాణప్రతిష్ఠా మహోత్సవాన్ని నిర్వహించుకున్నాము. మీరెలా నిర్వహించుకున్నారో తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష. కోట్ల మంది కల నెరవేరిన రోజు రామమందిరం పవిత్ర తలుపులు తెరుచుకున్నప్పుడు ఆయన ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుందాం. Ayodhya రామమందిర వైభవాన్ని చూసేందుకు ప్రపంచం సిద్ధంగా ఉంది. మరి మీరెప్పుడు వెళ్ళాలనుకుంటున్నారో తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. రామమందిర ప్రారంభోత్సవం అందరికీ శాంతి, సామరస్యం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.